హాయ్ అండి, welcome to Shubhamastu. నేను ఇంతకుముందు డ్రైఫ్రూట్స్ లడ్డు అయితే చేసి చూపించాను. అందులో అయితే చాలా రకాల డ్రై ఫ్రూట్స్ వేసాను. అన్నీ కాకుండా కొన్ని వాటితో కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడైతే మూడు రకాల డ్రై ఫ్రూట్స్తో చేస్తున్నాను. దానికి ఏమేమి తీసుకున్నానంటే ఇప్పుడు ఫస్ట్ పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు మూడింటిని కాస్త డ్రైగా వేయించుకోవాలి. చూసారు, ఇవి మూడు రకాలు వేయించి పెట్టుకుంటే దానికి లడ్డు చుట్టుకోవడానికి ఖర్జూరం, మెత్తని ఖర్జూరం, గింజలు లేనిది ఖర్జూరం తీసుకొని కాస్త దాన్ని వేడి చేసి మిక్సీ పడితే ముద్దలాగా అవుతుందన్నమాట. ఈ గింజల్ని గింజలు గింజల్లాగే మనం లడ్డు చుట్టుకోవచ్చు. అప్పుడు పప్పులు మనం తింటామే, మనం వేరుశనగ లడ్డూలు అలాగా నువ్వుల లడ్డూలు ఎలా చేసుకుంటాం డైరెక్ట్గా, అలాగే ఈ గింజలతో కూడా మనం డైరెక్ట్గా లడ్డు చుట్టేసుకోవచ్చు. అవి తింటుంటే పంటి కింద గింజలు పడి చాలా కమ్మగా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇట్లా కూడా ట్రై చేయండి. ఒక మూడు రకాలు ఇవి ఉంటే ఏదైనా ఇవే కాకుండా వేరే ఏమైనా సరే మూడు రకాలు నాలుగు రకాలు వేసుకొని కాస్త మెత్తటి ఖర్జూరం, బెల్లం కానీ నెయ్యి కానీ ఇటువంటివి ఏమీ ఉండవు. చూసారు కదా, ఆ ఖర్జూరంలో గింజలు తీసేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. కాస్త పొయ్యి మీద వేడి చేసుకుంటే మెత్తగా అవుతుంది. దాన్ని లడ్డు చుట్టుకోవడం. ప్రతిరోజు ఒక లడ్డు అండి, ఒక ఐదు పది నిమిషాల్లో చక్కగా రెడీ అయిపోతుంది. పిల్లలు వచ్చేటప్పటికి గబుక్కుని ఇంటికి ఎవరైనా వచ్చినా గబగబా ఇవన్నీ మన ఇంట్లో ఉండేవే చేసేసుకోవచ్చు. మీ ఇష్టం, ఇంకా ఏమైనా అదరు యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. కొంచెం పచ్చి కొబ్బరి కానీ వెయ్యి యాలకుల పొడి ఇట్లాగన్నమాట. ఏదంటే ఇప్పుడైతే సింపుల్గా ఇలా చేసుకుంటే కూడా బాగుంటుంది అని నేను మీకు చూపిస్తున్నాను అన్నమాట. ఈజీగా అయిపోతుంది, త్వర త్వరగా అయిపోద్ది. లేదంటే ఒక బాక్స్లో పిల్లలకి లంచ్ బాక్స్లో వేయచ్చు. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు రోజు ఒక లడ్డు తీసుకెళ్ళచ్చు. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇట్లా కూడా చేసి చూడండి, ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. పప్పులు మనం తింటుంటే క్రిస్పీగా భలే ఉంటాయి. అవి కొంచెం వేయిస్తాం కదా, చాలా చాలా బాగుంటాయి. ఇందులో నువ్వులు, పచ్చి కొబ్బరి ఇవన్నీ కూడా ఇంతకుముందు వేసి నేను మీకు చూపించాను, లడ్డు చుట్టాను. ఇప్పుడైతే అవి ఏమీ లేకుండా అలా సింపుల్గా ఈజీగా తొందరగా అయిపోయేలాగైతే చేశాను. ఇది కూడా చాలా బాగుంది. మీరందరూ కూడా ట్రై చేస్తారని ఈ పద్ధతిని కూడా మీకు నేను చూపిస్తున్నాను. ట్రై చేయండి అందరూ. చాలా రకాలు చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్లో ఎన్నో రకాలు వేసుకుంటాము, చేసుకుంటాము. కానీ ఇట్లా కూడా చేసుకుంటే అచ్చుల్లా చేసి చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవచ్చు. చిన్న చిన్న లడ్డూలు గోళీలా చుట్టుకోవచ్చు. హాయిగా భలే ఉంటుందండి ఈ లడ్డు మాత్రం. చూసారా, పప్పులు పప్పులు కనిపిస్తూ ఉంటాయి. తింటే కూడా నోటికి చాలా రుచిగా కమ్మగా ఉంటాయన్నమాట. తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. చాలా చాలా బాగుంటాయి డ్రై ఫ్రూట్స్ లడ్డూలు. ఇందులో ఏమేసాం, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు, ఖర్జూరం అంతే. తేనె కానీ ఇంక ఇటువంటివి ఏమీ వేయలేదు. చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది ఇలాంటివన్నీ తింటుంటే. డ్రై ఫ్రూట్స్ని ఏదో ఒక రూపంలో మనం ప్రతిరోజు తీసుకోవాలి కదా. అలాగే ఇది ఒక